ఇజ్రాయెల్ హమాస్ మధ్య ఉధృత పోరు కొనసాగుతోంది. గాజాపై ఇజ్రాయెల్ సైన్యం విరుచుకుపడుతోంది. ఇటీవల హమాస్ చెరలో ఉన్న నలుగురు బందీలను విడిచిపెట్టేందుకు ఇజ్రాయెల్ నిర్వహించిన ఆపరేషన్స్ లో స్థానికంగా భారీగా ప్రాణనష్టం సంభవించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో తీవ్ర ఆగ్రహానికి గురైన హమాస్ ఇజ్రాయెల్కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్లు అంతర్జాతీయ మీడియా కథనాలు వెల్లడించాయి. ఇజ్రాయెలీ దళాలు ముందుకు చొచ్చుకొని వస్తున్నాయని భావిస్తే బందీలను కాల్చివేయాలని హమాస్ దళాలకు అగ్రనేతల నుంచి ఆదేశాలు వెళ్లినట్టు సమాచారం. గత ఏడాది అక్టోబర్లో హమాస్ ఉగ్రవాదులు ఇజ్రాయెల్పై మెరుపు దాడి చేశారు. ఈ క్రమంలోనే దాదాపు 250 మందిని కిడ్నాప్ చేసి గాజాకు తరలించారు. నవంబర్లో ఇరు పక్షాల నడుమ కాల్పుల విరమణ సమయంలో కొంతమందిని విడిచిపెట్టారు. ఇంకా 120 మంది హమాస్ చెరలో ఉన్నారని ఇజ్రాయెల్ చెబుతోంది. వారిని గాజాలోని జన సమర్థ ప్రదేశాలు, సొరంగాల్లో ఉంచినట్లు సమాచారం. దీంతో వారిని కాపాడటం ఇజ్రాయెల్కు సవాలుగా మారుతోంది. వారిని గుర్తించేందుకు డ్రోన్లు, శాటిలైట్లు వంటి వాటితో ఇజ్రాయెల్, అమెరికా నిఘా విభాగాలు, మిలిటరీ నిరంతరం ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉన్నాయి. కాగా గాజాలో కాల్పుల విరమణ, బందీల విడుదలకు పిలుపునిస్తూ అమెరికా ప్రతిపాదించిన తీర్మానాన్ని ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ఆమోదించింది. 14 ఓట్లు అనుకూలంగా రాగా రష్యా ఓటింగ్కు దూరంగా ఉంది. ఈ సంధి ప్రణాళికకు ఇజ్రాయెల్ అంగీకరించింది. హమాస్ కూడా ఈ తీర్మానం పట్ల హర్షం వ్యక్తం చేసింది. తాము గాజాలో కాల్పుల విరమణకు సిద్ధంగా ఉన్నామని ఇప్పటికే ఆ సంస్థ వెల్లడించింది. ఈ ఘర్షణకు శాశ్వత ముగింపు ఉండాలని షరతు విధించింది. దీనిని బెంజమిన్ నెతన్యాహు ప్రభుత్వం తిరస్కరిస్తోంది.